ఆ గ్రామంలో ఎవరైనా చనిపోతే అంతిమయాత్ర పడవలోనే సాగాలి. ఆ గ్రామంలో జనం పుడుతున్నారు, పోతున్నారు. కాలగర్భంలో మరో 5 ఏళ్లు కలిసిపోయాయి. ప్రజల అగచాట్లు తీరలేదు. బ్రతికినంతకాలం బ్రతికి అంతిమ ప్రయాణానికి అనువైన సౌకర్యం లేక ఆ గ్రామస్తులు వేదన చెందుతున్నారు. తమ వారికి శ్మశానం వరకు వెళ్లి అంతిమ వీడ్కోలు పలకాలన్నా వీల్లేని పరిస్థితి. ఈ రాకెట్ యుగంలో అంతిమయాత్ర పడవలో సాగడం దౌర్భాగ్యానికి దర్పణం. ఆ గ్రామం ఎక్కడో కాదు, మండల కేంద్రానికి కూతవేటు దూరంలో ఉంది. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం పల్లిపాలెంలో 2021 వరదల ధాటికి వంతెన కొట్టుకుపోయింది. వంతెన నిర్మాణం అప్పటి నుంచి చేయలేదు. దీంతో ఎవరైనా చనిపోతే గ్రామస్తులు పడవలో పాడె పట్టుకొని అవస్థలు పడాల్సి వస్తుంది. ఆదివారం ఓ వ్యక్తి చనిపోగా అంత్యక్రియలు చేసేందుకు ఓ పడవలో పెట్టుకుని వెళ్తున్న దృశ్యాలు ఇవి. ఏళ్లు గడుస్తున్నా వంతెన నిర్మాణం మాత్రం సాగడం లేదు. ప్రజాప్రతినిధులను అడిగితే ప్రతిపాదనలు సిద్ధమయ్యాయని, త్వరలో వంతెన నిర్మిస్తామంటూ చెబుతూ వస్తున్నారు. కానీ నిర్మాణ పనులు కార్యరూపం దాల్చడం లేదు. గ్రామస్తులకు కష్టాలు తప్పడం లేదు. 2004 డిసెంబర్ 26 వచ్చిన సునామీలో కూడా ధీటుగా నిల్చున్న వంతెన 2021 వరదలకు కొట్టుకుపోవడం విచిత్రమే.
బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం చందన స్వర్ణ మందిర్ బంగారు ఆభరణాలు. మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది చందన స్వర్ణ మందిర్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ చందన ప్రత్యేకత. 916 హాల్మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 10% తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు చందన స్వర్ణాభరణాలు. విచ్చేయండి Chandana Swarna Mandir, area hospital road, Adoni, RTC bus stand ప్రక్కన, JNT road, Sullurpeta.